హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను సింపుల్ చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. దానికోసం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. బాగా కడిగేసుకొని మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు నచ్చకపోతే మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ల వన్ అండ్ హాఫ్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. One and half teaspoon salt వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేస్తున్నానండి. ఇక్కడ నేను కాశ్మీరీ కారం తీసుకున్నానండి. అదైతే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని తీసుకున్నాను. నచ్చినట్లయితే మీరు నార్మల్ కారం కూడా తీసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఏనండి, అందుకే అంత కలర్ఫుల్గా ఏముండవు. వీటిని ఇప్పుడు బాగా కలిపేసుకుంటున్నానండి. ప్రతి మసాలా మాత్రం చికెన్ పీసెస్కి బాగా పడితే మనకి అన్నిటి ప్రతి ముక్కకి కూడా ఈవెన్గా టేస్ట్ అనేది ఉంటుందండి. లేకపోతే ఒక పీస్ ఒకలాగా ఒక పీస్ ఒకలాగా ఉంటుంది టేస్ట్. ఓకేనండి, ఇలాగా తీసి కలిపేసుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవచ్చు. మనకు టైం లేదంటే వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. సన్నగా తరుక్కున్నటువంటి ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సన్నగా తరుక్కున్నటువంటి మూడు మీడియం సైజు ఉల్లిపాయలని వేసుకుంటున్నాను. ఇవి సన్నగా తరుక్కుంటే మనకి గ్రేవీ బాగా వస్తుందండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా, అంటే లైట్గా గోల్డెన్ బ్రౌన్ అంటారు కదండి, ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ ఉంది కదండి, దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకొని ఇప్పటి నుంచి మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకునే చేయాలండి. అసలు లోలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు. అలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఎక్కువ సార్లు కలుపుకోవాలండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో చేసుకుంటున్నాం కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంది. లైట్గా అడుగు పడితే గోకుతూ కూడా మనం మనం దాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఈ కర్రీని బ్యాచిలర్స్ లేకపోతే జెంట్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారండి ఈ కర్రీ. మీరు చూడండి, వాళ్ళు చేసింది చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. మనం చేసింది వేరేలా ఉంటే వాళ్ళు చేసింది, జెంట్స్ చేసింది వేరేలా ఉంటుంది. చూస్తారు కదండి, ఇలా మధ్య మధ్యలోనే ఖచ్చితంగా కలుపుకోవాలండి. మూత పెట్టుకొని కలుపుకుంటే మనకి కుక్ అవుతాయండి చికెన్ పీసెస్, లేకపోతే కుక్ అవ్వవు డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటే. చూసారు కదా, ఇలాగా మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. అంటే చికెన్లో ఆయిల్, మనం వేసుకున్న ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ టైంలో మనం ఉప్పు కారం చూసుకోవాలి. ఒకవేళ ఏం సరిపోకపోయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ అన్నీ సరిపోయినాయి కాబట్టి నేను మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. అయితే మనకి ఇంకా ఈ చికెన్ కర్రీకి సాంబార్ కానీ లేకపోతే చారు కానీ ఏం వద్దనుకున్నట్లయితే కనుక కొంచెం వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలండి గ్రేవీ వచ్చేటట్టుగా. ఒకవేళ మీకు సాంబార్ అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఈ టైంలో మనం ఈ స్టేజ్లో దించేసుకుంటే సరిపోతుంది. నేనేం చేస్తున్నానంటే సింపుల్గా ఓన్లీ చికెన్ కర్రీతో మాత్రమే ఈరోజు సరిపెడదాం అనుకుంటున్నాను. అందుకోసం నేను కొంచెం వాటర్ పోసి మళ్ళీ కుక్ చేసుకుంటున్నాను గ్రేవీ వచ్చేటట్టుగా.
చూసారు కదా, ఇలాగా మొత్తం అంతా కూడా మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనేనండి, అసలు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టలేదు ఈ కర్రీ అంతా కూడా. ఇలాగ ఫ్రై చేసుకుంటే నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలాగ ఇంకొంచెం వాటర్ పోసుకుంటున్నాను, టేస్ట్ చూసుకుంటూ వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే సాల్ట్ అనేది సరిపోదు కారం, అందుకోసం. ఓకేనండి, ఇలాగ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఖచ్చితంగా ఒక పదిహేను నిమిషాలు అయిపోతుందండి కర్రీ అయితే. ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందండి. ఇది చికెన్లోకి, చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో గ్రేవీ, మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.